అమెరికాలోని కాలిఫోర్నియా రాష్ట్రం దక్షిణ భాగంలో లైన్ ఫైర్ కార్చిచ్చు శరవేగంగా విస్తరిస్తోంది. ఒక్క ఆదివారమే శాన్ బెర్నార్డినో కౌంటీలో 20,553 ఎకరాలను కాల్చి బూడిద చేసింది. దీంతో వేల మంది ఆ ప్రాంతాలను వదిలి వాహనాల్లో వెళ్లిపోతున్నారు. ఆ ప్రాంతంలో ఉష్ణోగ్రత తీవ్ర స్థాయికి చేరుకుంది. రాత్రికి రాత్రే ఈ కారు చిచ్చు 14 రెట్లు పెరిగి భారీ పరిణామానికి చేరింది. వందలాది కొద్దీ అగ్నిమాపక సిబ్బంది దీనిని అదుపు చేసేందుకు శ్రమిస్తున్నారు. కానీ ఏమాత్రం ప్రయోజనం లేదు. Governor Gavin state of emergency ప్రకటించారు. అగ్నిమాపక శాఖకు అదనపు సిబ్బంది, నిధులు, పరికరాల్ని సమకూర్చారు. రన్నింగ్ స్ప్రింగ్స్, యారోబేర్ లేక్ కౌంటీల్లో ప్రజలను తరలించారు. అక్కడ Green Valley, Cedar Glen, Lake Arrowhead, Crystalline Valley of ఎన్కాంచ్మెంట్లను ఖాళీ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ ప్రాంతంలోని బేస్ లైన్ అల్పెన్ స్ట్రీట్ వద్ద గురువారం రాత్రి అడవిలో పిడుగుపడ్డ కారణంగా కారు చిచ్చు మొదలైనట్లు భావిస్తున్నారు. ఆ తర్వాత గాలి దీనికి తోడవడంతో ఇది తీవ్ర రూపం దాల్చింది. శుక్రవారం 3,000 ఎకరాలు, శనివారం 7,000 ఎకరాలను కాల్చి బూడిద చేసింది. అదే సమయంలో ఇక్కడ స్వల్ప భూకంపం కూడా సంభవించినట్లు అమెరికా జియాలజికల్ సర్వే తెలిపింది. ఇక ఈ కారు చిచ్చు కారణంగా దాదాపు 35,000 ఇళ్లు, వాణిజ్య సముదాయాల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. ఈ ప్రాంతంలోని హైవేలను, స్కూళ్లను మూసివేశారు.